చూడు ఎంత మట్టి వస్తుందో. క్లీన్ చేసుకోకపోతే ఇలాగా ఉంటుంది. వాళ్ళు ఏమన్నారు, పని చేసి వెళ్ళిపోతారు వర్కర్లు. మనం శుభ్రం చేసుకోవాలి, మనం క్లీన్ చేసుకోవాలి. ఇదిగో ఎంత డస్ట్ పెట్టేసింది లోపల చూడు. ఆయన కూడా మార్చాలి. ఇవన్నీ వాళ్ళు చెప్తారు అనుకున్నా పెట్టి వాళ్ళు చెప్పరు, మనం చూసుకోవాలి. వాళ్ళు దులుపుకుని వెళ్ళిపోతారు వాళ్ళు. ఈ డస్ట్ అంతా అందులోకి వెళ్ళిపో చూడు. ఇప్పుడే శుభ్రం చేసిన పైన ఎంత వచ్చింది చూడు.
హాయ్ అండి, నేను మీ దివ్య, NIHAL LADIES FASHION నుంచి. హై స్పీడ్ మిషన్స్ అనేవి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, మనకి మెకానికర్ అనేది అంత స్పీడ్గా దొరకరు అనమాట. ఏదైనా అంటే సౌండ్స్ ప్రాబ్లం వచ్చినా, లేదు ఇలాగా దారాలు అనేవి అస్తమానం తెగిపోతూ ఉన్నాయన్నా కూడా మనకు చాలా ఇబ్బంది అనమాట. ఏదైనా బ్లౌజ్ కుట్టాలన్నా, ఏదైనా డ్రెస్ కుట్టాలన్నా కూడా చిరాకు వస్తూ ఉంటుంది. అంటే దారం అస్తమానం తెగిపోతే సాఫీగా వర్క్ అయితే జరగదు కదా, మనం పని కూడా ఆపేస్తాము, చాలా విసుగ్గా అనిపిస్తుంది. అయితే ఇవి ఇలా దారాలు తెగిపోవడానికి మనకి ఇక్కడ చిన్న కారణం ఉంటుందన్నమాట. అది మనం కనుక్కున్నాం అనేసి అంటే మన మిషన్ అనేది సాఫీగా ఫ్రీగా వెళ్తుంది. అలాగే సౌండ్ కూడా రాకుండా ఉంటుంది అనమాట. మనం ఏం చేయాలనేసి అంటే ఇక్కడ బాపిన్ కేసు ఉంది కదా, పైన ప్లేట్ అనేది ఓపెన్ చేసి ఇక్కడ డస్ట్ పట్టేసి ఉంటుంది అనమాట మొత్తం పళ్ళ షెట్లలోనే. అదంతా కూడా మనం ఇలాగా స్క్రూ డ్రైవర్ పెట్టి, లేకపోతే ఏదైనా సన్నంది మేక్ లాంటిది ఏదైనా పర్వాలేదు, అలాంటి దాంతో మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేయడం వల్ల ఏమవుతుందంటే లోపల ఉన్న డస్ట్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది కదా, అప్పుడు మనకి మిషన్ అనేది సౌండ్ రాకుండా ఉంటుంది అనమాట. చాలా స్మూత్గా వెళ్తుంది. దారాలు కూడా దీనివల్ల కూడా మనకి దారాలు అనేవి తెగిపోతూ ఉంటాయి. ఇలా క్లాత్ పెట్టి ఏదైనా వైట్ క్లాత్ అనేది పెట్టుకుని మనం ఒక ఒకసారి మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలాంటి చిన్న చిన్నవి మనమే క్లీన్ చేసుకోవాలి. ఇలా చేసామనుకోండి మనకి మిషన్ అనేది ఎక్కువ పాడైపోకుండా ఉంటుంది, ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. అయితే మనకి ఏదైనా ఇప్పుడు ఈ మిషన్కి ఏదైనా కంప్లైంట్ వచ్చిందనుకోండి, మనం మిషన్ తీసుకెళ్ళి మెకానిక్ దగ్గర చూపించాలి అంటే చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. ఇలాంటివి మనం ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి ఈజీ అవుతుంది. చూసారు కదా ఎంత డస్ట్ అయితే వచ్చిందో. అయితే ఇక్కడ మీరు పళ్ళ సెట్లు ఉంటుంది కదా, ఆ పళ్ళ సెట్లు అయితే అసలు ఏం ఓపెన్ చేయొద్దు ఎప్పుడు కూడా, అది మన వల్ల కాదు సెట్ చేయడం కూడా. నాకు తెలిసినంత వరకు అంటే మెకానికర్ చెప్తాడనమాట, పళ్ళ సెట్ మాత్రం ఎప్పుడు ఓపెన్ చేయొద్దని చెప్పి. ఇలాంటి చిన్న చిన్నవన్నీ అయితే మాత్రం మనం నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే బాపిన్ కేసులో కూడా దారాలు అనేవి పట్టేస్తూ ఉంటాయి అన్నమాట. దానివల్ల కూడా మనకి దారం తెగిపోతూ ఉంటుంది. ఇలా సౌండ్ కూడా రాకుండా ఉండాలి అంటే చూసారు ఇక్కడ చూపించినట్లుగా ఇలా క్లాత్ పెట్టి మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ మిషన్ ఎలా మెయింటైన్ చేయాలనేది కూడా నేను ఇప్పుడు చూపిస్తానండి. ఇక్కడ చూసారు కదా, ఇదిగో మొత్తం అంతా కూడా మనం మిషన్ అనేది పైకి ఎత్తేసుకుని ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు నేను చూపించాను కదా, ఇక్కడ దారాలు అనేవి ఇరుక్కున్నాయనుకో మనకి దా దారం అస్తమానం తెగిపోతుంది అనమాట. అవి మనం ఒకసారి చూసుకోవాలి. ఒకసారి మిషన్ పైకి ఎత్తుకుని ఇక్కడ దారాలు అనేవి ఉన్నాయా లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. దారాలు ఉన్నాయనుకోండి ఏ కత్తిరితోటో చేతితోటో మనం జాగ్రత్తగా నీట్గా ఇవన్నీ కూడా తీసేయాలి. లేకపోతే మనకి దారం అస్తమానం తెగిపోతుందండి. మెయిన్ కారణం అయితే అదేనమాట.
అలా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, మిషన్ ఒకసారి పైకి ఎత్తేసరికి ఎంత డస్ట్ అయితే వచ్చిందో. ఇదంతా కూడా ఒకసారి మనం క్లీన్ చేసుకోవాలండి. ఇదైతే సిక్స్ మంత్స్కి ఒకసారి అయినా మనం కంపల్సరీగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఇది మా మొన్నటి వరకు అయితే మా వర్కర్ స్టిచ్ చేశారనమాట. అతన్ని స్టిచ్ చేయడం వల్ల ఏమైందంటే వాళ్ళైతే చే కుట్టేసి వెళ్ళిపోతారు, కానీ మనం ఎంత చెప్పినా కూడా మిషన్స్ అనేవి నీట్గా క్లీన్ చేసి పెట్టరు ఎప్పుడు కూడా అంతే. ఇవన్నీ కూడా మనమే చూసుకోవాలి. లేదు మనకు తెలియలేదు అనుకోండి, మనకు ఏదైనా మెకానిక్ని పిలిచామనేసి అంటే సర్వీసింగ్ చేయాలి అనేసి అంటాడు. మా మిషన్ సర్వీసింగ్ అంటే మీకు తెలియదేముంది, ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అదే ఇవి హెవీ మోటార్ కాబట్టి ఇంకా ఎక్కువే తీసుకుంటారు. అదే ఇలాంటి చిన్న చిన్న పనులు అనేవి మనం చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుంది. మనకి అంటే ఎవరిని మనం అంత బేగా బతిమలాడాల్సిన పని కూడా ఉండదు కదా, అందుకని చెప్పి ఓకేనా. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ డస్ట్ డస్ట్ అంతా కూడా మొత్తం కింద ఆయిల్లో పడిపోతూ ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మనం ఒకసారి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ ఇంకా కూడా మడ్డిగా ఉంది అనుకుంటే మాత్రం ఆయిల్ని కూడా రిమూవ్ చేసుకోవాలన్నమాట. నేను ఇంకా ఆయిల్ని కూడా రిమూవ్ చేస్తాను. అయితే ఆ వీడియో అయితే మీకు షేర్ చేయలేదు. ఇక్కడ మొత్తం అన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. చూసారు కదా, సూదులు ఇవన్నీ కూడా అందులోకి వదిలేశారనమాట మొత్తం అన్నీని. ఇంకా వాళ్ళ ఇష్టం అండి, కుట్టిన వాళ్ళకి అప్ చెప్పిన తర్వాత ఎలా పడితే అలా కుడతారనమాట. ఇంకా మళ్ళీ జాక్ మిషనే కావాలని అడుగుతారు. పోనీ అలా అని మనం చెప్పినట్లు ఏమన్నా నీట్గా క్లీన్ చేస్తారా అంటే అస్సలు పై పైన తుడిచేసి క్లీన్ చేసేసామంటారనమాట. ఇలా ఉంటుంది. చూసారు కదా, ఇవన్నీ కూడా మనం ఒకసారి ఇవన్నీ సూదులే అనమాట. ఇవన్నీ ఒకసారి డస్ట్ అంతా నీట్గా తీసేసుకుని పెట్టుకోవాలండి. ఇక్కడ ఆయిల్ కూడా రిమూవ్ చేసేసుకుంటే బెస్ట్. కంపల్సరీగా ఆయిల్ అయితే సిక్స్ మంత్స్కి ఒకసారి రిమూవ్ చేసుకోండి, ఓకేనా. చూడండి ఎంత డస్ట్ అయితే వస్తుందో ఇక్కడ. అయితే ఇక్కడ దారాలు తెగిపోవడానికి ఇంకొక కారణం కూడా ఉంటుందన్నమాట. అది ఏంటనేసి అంటే మనం ఏదైనా మగ్గం బ్లౌజెస్ గట్రా స్టిచ్ చేసినప్పుడు క్లాత్ ఒకవేళ సూది అనేది ఇరిగిపోతూ ఉంటుంది అనమాట. అది చివరి చిన్న మొన ఉంటుందండి. ఆ మొన ఇరిగిపోయిందంటే కనుక ఇంకా సూది అనేది పనిచేయదనమాట. ఆ మొన ఇరిగిపోయినా కూడా మీకు దారం అనేది అస్తమానం తెగిపోతూ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి, సూది వల్ల వచ్చిందా లేదు ఈ డస్ట్ ఏదైనా దారాలు ఏవైనా పట్టేసినాయి అని ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలాగా మొత్తం మిషన్ కూడా ఇలా మెయింటైన్ చేసుకున్నారనుకోండి, మనం ఎక్కడికి కూడా తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఈ కిందదైతే మొత్తం ఇలాగ చూసారు కదండి ఎంత డస్ట్ వచ్చిందో, ఇదంతా కూడా క్లీన్ చేసాం కదా. దీంతోపాటు మనం అయితే అసలు అయింది మిషన్ ఉంది కదా, అది పైన మొత్తం వైట్ కలర్ కాబట్టి మనకి బయట నుంచి వచ్చే డస్ట్ అనేది బాగా ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది కదా. డస్ట్ పట్టేసినప్పుడు మనం క్లీన్ చేయాలి అనేసి అంటే నార్మల్ క్లాత్ పెట్టి నార్మల్గా క్లీన్ చేసామంటే అది డస్ట్ అస్సలు పోదనమాట. ఎందుకంటే కొన్ని మరకలు అనేవి మిషన్కి పట్టేసి ఉంటాయి కదా, అవి ఎలా క్లీన్ చేయాలనేది కూడా ఇప్పుడు నేను చూపిస్తాను. దా అలాగే ఇప్పుడు నేను చెప్పే టిప్ అనేది ఈ మిషన్కే కాకుండా ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉంటాయి కదా, కంప్యూటర్ మిషన్స్, వాటన్నిటికీ కూడా యూజ్ అవుతుంది అనమాట. మనకి బయట ఫ్యాన్సీ షాప్లో దొరుకుతుందండి, టిన్నర్ అని ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి మనం ఇలాగా వాడాలన్నమాట. వైట్ క్లాత్ పెట్టి మనం టిన్నర్ టిన్నర్ పోసుకుని ఆ క్లాత్ మీద ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ కొత్త దానిలా వచ్చేస్తుందండి మనకి మిషన్ అనేది.
ఇలా టిన్నర్ పెట్టి క్లీన్ చేయడం వల్ల మిషన్ అనేది కొత్తగా మెరుస్తుంది. అయితే ఇక్కడ మీకు ఇంకొక విషయం షేర్ చేస్తాను. చాలామంది కూడా సర్ప వాటర్ కానీ సబ్బు వాటర్ కానీ పెట్టి క్లీన్ చేస్తూ ఉంటారు కదండి. అవి ఎంబ్రాయిడరీ మిషన్స్ అయినా ఇవైనా కూడా మీరు అలా క్లీన్ చేశారు అనేసి అంటే వాటర్ అనేది లోపలికి వెళ్ళి మీకు మిషన్ అనేది త్వరగా పాడైపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. ఎప్పుడు కూడా అలా క్లీన్ చేయకండి. వాటర్ కానీ సర్ప వాటర్ కానీ ఏమీ పెట్టొద్దు అసలు. మీరు ఏదైనా క్లీన్ చేయాలనుకున్నప్పుడు ఇలా టిన్నర్ని తీసుకొచ్చుకోండి, అది పెద్ద కాస్ట్ ఏమి ఉండదు. దాంతో క్లీన్ చేస్తే మొత్తం మురికంతా పోతుంది. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. మర్చిపోకండి, కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, ఓకేనా? Thank you.